మీకోసం మంచి మాటలు, జీవిత సత్యాలు మిత్రమా. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకి ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు మాత్రం మనకి అనుభవాన్ని ఇస్తుంది. గుర్తుంచుకోండి, ఆనందం కంటే అనుభవం చాలా గొప్పది. జీవితంలో ఓడిపోయానని బాధపడుతున్నారా? ఒక్కసారి ఓడి గెలిచిన చరిత్రలు చదవండి. ఈ ప్రపంచంలో చెడి బ్రతికిన వాళ్ళు ఉన్నారు, కానీ బ్రతికి చెడ్డవాళ్ళు లేరు. జీవితంలో మనం సాధించే అతి గొప్ప విజయం మనల్ని మనం తెలుసుకోవడం. ఇంకా గొప్ప విషయం ఏమిటి అంటే మనం తెలుసుకున్న విషయానికి సంతృప్తి చెందడం. జీవితంలో నీకు శత్రువులు తయారవుతున్నారు అంటే వాళ్ళు సాధించలేనిది నువ్వు సాధిస్తున్నావు అని అర్థం. జీవితం ఎప్పుడూ సవాళ్లను ఇసురుతుంది. దాన్ని ఎదుర్కొని నిలిచిన వాళ్లే విజేతలుగా నిలుస్తారు. డబ్బును పట్టి, స్థాయిని పట్టి ఎప్పుడూ గర్వపడకు. ఎందుకంటే జీవితం చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటు ఒకే పెట్టెలోకి చేరతారు. మనం పూర్తిగా ఆనందంగా ఉండలేకపోవడానికి కారణం మన దగ్గర ఉన్న దానిపై నిర్లక్ష్యం, లేని దాని పట్ల ఉన్న ఆసక్తి. ఇది నిజం కాదంటారా? నువ్వు కన్న కల పగిలి 1000 ముక్కలయ్యిందనుకో, దాంట్లో ఒక్కో ముక్కని తీసుకుని రావడానికి వెనుకాడొద్దు. ఎందుకంటే మరో కొత్త ఆరంభానికి నీకు అదే ఆధారం. ఎవరు మరొకరితో ఏ స్వార్థం లేకుండా జతకట్టరు. ఏ ప్రయోజనం లేకుండా ఊరికే స్నేహం చేస్తున్నాను అని చెప్తే దాన్ని నమ్మినవాడు మూర్ఖుడు. జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే రెండు మార్గాలు. మొదటిది, మన సమస్యలను ఎవరికీ చెప్పకూడదు. ఇక రెండవది, ఇతరుల సమస్యలలో తలదూర్చకూడదు. అర్థమైందనుకుంటా. నువ్వు చేసే సాధనలో ఎన్నిసార్లు విఫలమైనా సరే మరొకసారి ప్రయత్నించు. సమస్యలు ఎప్పుడైనా రాని, అలాగే కష్టాలు కూడా ఎప్పుడైనా రాని, కన్నీళ్లు ఎండిపోని, నీ స్నేహితులంతా దూరమైపోని, రేపనేది ఒకటి ఉంది. అది నీకు విజయం ఇవ్వడం కోసమే ఉంది. వేచి చూడు, నీదనేది నీకు కాకుండా ఎక్కడికి పోదు. ధైర్యంగా ఉండు. జీవితం అనేది నిన్ను నువ్వు తెలుసుకోవడం కాదు, నిన్ను నువ్వు నిర్మించుకోవడం. జీవితం అనేది గమ్యం మాత్రం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది.
నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు ఈ ప్రపంచమే నీ పాదాల చెంత ఉంటుంది. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. మిమ్మల్ని బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నీకు అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాడి చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా దాని క్రింద ఎవ్వరూ నిలబడరు. అదే రావి చెట్టు ఎంత చిన్నగా ఉన్నా సరే అందరూ దాని దగ్గరే నిలబడతారు. ఒక మంచి భర్త భార్య కన్నీళ్లు తుడుస్తాడేమో కాని అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణం తెలుసుకుని మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటాడు. మన మాటలు నచ్చినప్పుడు మౌనం మంచిది. మనమే నచ్చినప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చినప్పుడు ముగింపు మంచిది. జీవితం నిజాయితీపరుడని ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. మంచివాడిని మాత్రం ఎప్పటికీ గుర్తించదు. తల్లి పోతే బంధం పోతుంది, తండ్రి పోతే బంధుత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కానీ భార్య పోతే సర్వం పోతుంది అంటారు. భార్య ఉన్నప్పుడే విలువ తెలుసుకుని ప్రేమగా చూడండి. అన్ని బంధాలు మధ్యలోనే ఆగిపోతాయి, కానీ నీ జీవితాంతం తోడుగా ఉండేది నీ భార్య మాత్రమే. ఇది గుర్తుంచుకోండి. జీవితంలో ఈ ఒక్కటి బాగా గుర్తుంచుకోండి. అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, నాన్న మోసినంత వరకు బాధ్యత తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. నీ జీవితంలో ఆ ఇద్దరూ చాలా ముఖ్యం. వాళ్ళు బ్రతికుండగానే ప్రేమగా చూసుకోండి. వాళ్ళు ఉన్నన్ని రోజులు భరోసాగా ఉండండి. మనిషి డబ్బుంటే సుఖంగా ఉంటాను అనుకుంటాడు, కానీ మనశ్శాంతి లేనప్పుడు అతని చేతిలో ఎంత డబ్బు ఉన్నా వృధానే. జీవితం శాశ్వతం కాదు, అలాగే డబ్బు కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది మంచితనం మాత్రమే. జీవితం అనేది ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇష్టాలు, ఎన్నో కలలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో ద్వేషాలు, ఎన్నో ప్రేమలు, ఎన్నో ఆలోచనలు.
ఎందరో స్నేహితులు, ఎందరో బంధువులు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, అలాగే ఎన్నో అనుభవాలు అన్నీ కలిస్తేనే అది అందమైన జీవితం అవుతుంది. దేనికి నిరాశ పడకండి. ప్రతి దానికి ఒక సమయం అంటూ వస్తుంది. ధైర్యంగా ఉండండి. ఒకరి నీడలో ఎదగాలని ఎప్పుడూ అనుకోకండి. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకోండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనం ఎదగలమా? వర్షాలు పడడం లేదని ఊళ్ళో వాళ్ళందరూ దేవుడి దగ్గరకు వెళ్లారు. ఒక్కరు మాత్రం గొడుగు తీసుకుని వెళ్లారు. అదే విశ్వాసం. మౌనంగా ఉండే మనిషితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళ లోపల మీకు తెలియని ఎన్నో రహస్యాలు దాచుకొని ఉంటారు. ఒకరి చేతిలో నువ్వు మోసపోయావు అంటే అది ఇతరుల తప్పు కాదు, నీ యొక్క అసమర్థతే. మోసాలను తిప్పికొట్టే తెలివిని పెంచుకో. ఏది నిజమో ఏది నిందో తెలుసుకునే అవగాహన శక్తిని పెంచుకో. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టుకు అమాంతం కాయలు కాయవు. అలాగే మనం ఎక్కువగా కష్టపడుతున్నాము కదా అని అన్ని పనులు క్షణాల్లో పూర్తయిపోవు. దేనికైనా సమయం రావాలి. మనిషికి సహనం కావాలి. మనసులో ఒక ఆలోచన పుట్టి దాన్ని నమ్మగలిగితే తప్పకుండా విజయం సాధించగలుగుతావు. మీ ఆలోచనల పట్ల విశ్వాసంతో ఉండండి. మీరు పడ్డ చోట నుంచే పరుగును మొదలుపెట్టండి. పర్వతం ఎత్తును చూసి భయపడితే శాశ్వతంగా క్రిందే ఉండిపోతాము. అదే సాహసించి ఒక్కొక్కడుగు ముందుకు వేస్తే ఎప్పుడో ఒకప్పటికి శిఖరానికి చేరతావు. నువ్వు ఏ పని చేసినా సరే ఎవరో ఒకరు రాళ్లు విసురుతూనే ఉంటారు. వాటన్నిటినీ పోగేసుకుని నీ అనుభవాల సంపదగా మార్చుకో. వాటన్నిటితో నీ చుట్టూ ఒక గోడను ఏర్పరచుకో. నీ గెలుపు రహదారికి వాటినే ఉపయోగించుకో. విసిరిన రాళ్లను నీ విజయానికి పునాదులుగా ఉపయోగించుకుంటావో లేదంటే తిరిగి వాళ్లపైకే ఇసురుతావో నిర్ణయం నీదే. పట్టుదల అనే సారవంతమైన భూమిలోనే విజయమనే మొక్క మొలుస్తుంది. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. దాన్నే మీ జీవిత లక్ష్యంగా చేసుకోండి. దాన్నే ధ్యానించండి, దాన్నే శ్వాసించండి. ఇక ఇదే విజయానికి మార్గం. ఉన్నతంగా ఆలోచించే వారికి ఎప్పుడూ ఒంటరితనం అనేదే ఉండదు. ఎందుకంటే వారి ఆలోచనలే వారికి మిత్రులు. నీ దగ్గర డబ్బు లేదు అనే విషయాన్ని నీ నీడకు కూడా తెలియనివ్వకు. ఎందుకంటే డబ్బు లేని రోజున మండే ఎండలో అండగా ఉండవలసిన నీడ కూడా ఆలోచనలో పడుతుంది. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకండి. అది ఒక్కటి ఉంటే చాలు, మనం కోల్పోయిన అన్నిటినీ మళ్ళీ తిరిగి సాధించగలుగుతాము. నేను చెప్పిన ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.